Amaravati land pooling two point O విషయంలో కూటమి ప్రభుత్వం ఒక అప్డేట్ ఇచ్చిందండి. ఇప్పుడు మనం ఆ అప్డేట్ పూర్తి వివరాలు తెలుసుకుందాం. అమరావతి రాజధాని ఫేజ్ టూ భూ సమీకరణ విషయంలో land pooling విషయమై సిఆర్డిఏ సంస్థ క్లారిటీ ఇచ్చేసింది. మనం గతంలో చాలా వీడియోలో చెప్పుకున్నాం. జూలై మొదటి వారంలోనే ఈ land pooling విషయమై సిఆర్డిఏ సంస్థ గజెట్ నోటిఫికేషన్ విడుదల చేయబోతా ఉందని చెప్పేసి ఏ ఏ గ్రామాల్లో ఎంత భూమి సేకరించబోతా ఉందని కూడా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు సిఆర్డిఏ పూర్తి క్లారిటీ ఇచ్చింది ఆ విషయాల్లో. ఇప్పటికే పదిహేను గ్రామాల్లో అయితే గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. వచ్చే గురువారం నుంచి మొదలు పెట్టుకుని ఆ తర్వాత మరికొన్ని గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుందని చెప్తా ఉన్నారు. ఇప్పటికే అమరావతి మండలంలోని పది గ్రామాలు, పెదకూరపాడు మండలంలోకి వచ్చేటప్పటికి రెండు గ్రామాలు, తాడికొండపల్లిలో ఒక మూడు గ్రామాలు గ్రామ సభలు అయితే నిర్వహించడం జరిగింది. ఆ గ్రామాలతో పాటుగా కొత్తగా సిఆర్డిఏ గత రాత్రి విడుదల చేసినటువంటి గెజెట్ నోటిఫికేషన్ లో మరికొన్ని గ్రామాలను కూడా చేర్చడం జరిగింది. మొత్తం land pooling నలభై రెండు వేల ఎకరాలు ఉండనుండో చెప్తా ఉన్నారు. ఇదంతా land pooling ద్వారానే సేకరించాలని నిర్ణయం తీసుకున్నారట. తాడికొండపల్లిలో ఇప్పటికే లచ్చన్న గుడిపూడి, నిడిముక్కల, ముక్కామల గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించడం అనేది పూర్తయిందని చెప్తున్నారు. పెదకూరపాడు మండలంలో బలుసుపాడు, ఖమ్మంపాడు అక్కడ కూడా గ్రామ సభలు పూర్తి నిర్వహించారు. అమరావతి మండలంలో పది గ్రామాల్లో అయితే గ్రామ సభలు పూర్తి పూర్తిగా నిర్వహించారట. మొత్తం మీద ఈ విధంగా పదిహేను గ్రామాల్లో అయితే గ్రామ సభలు నిర్వహించడం పూర్తయినాయని చెప్తున్నారు. ఇక మరికొన్ని గ్రామాల్లో పెద్దపరిమి, లాము, కంతేరు, తాడికొండ ఈ గ్రామాల్లో కూడా గ్రామ సభలు అయితే నిర్వహించబోతా ఉన్నారు. బేస్తవారం రోజు కొన్ని గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించబోతా ఉన్నారు. ఆ తర్వాత కూడా ఈ గ్రామ సభలు అనేవి కంటిన్యూ అయ్యే అవకాశం ఉన్నాయి. రైతులకు ఇచ్చే పరిహారం విషయంలో కూడా ఇక చాలా క్లారిటీగా చెప్తా ఉన్నారు. గతంలో రైతులకు ఇచ్చిన పరిహారం కన్నా ఇప్పుడు ఇచ్చే రైతులకు పరిహారం మిన్నగా ఉంది. ఎకరాకి వెయ్యి గజాల నివాస స్థలం, రెండు వందల యాభై గజాల కమర్షియల్ ల్యాండ్ సిఆర్డిఏ ఇవ్వడానికైతే నోటిఫికేషన్ లో డీటెయిల్స్ గా సంసిద్ధమైంది. అదే జరీబు భూములుగా అయితే ఎకరాకి వెయ్యి గజాల నివాస స్థలం, నాలుగు వందల యాభై గజాల కమర్షియల్ ల్యాండ్ ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు. ఇక గ్రామ పరిధికి సంబంధించిన భూములన్నిటినీ వ్యక్తిగత భూములు అంటే ప్రైవేటు భూములు, ప్రభుత్వ భూములు, దేవాదాయ శాఖకు సంబంధించిన భూములు, అక్కడక్కడ ఉన్నటువంటి వక్స్ భూములు, పోరంబోకు భూములు, వాగు భూములు, ఇలా రకరకాలుగా వీటిని అయితే విభజించి సర్వే అయితే నిర్వహించబోతా ఉన్నారు. రైతులకైతే ముందుగా కౌలు విషయంలో క్లారిటీ ఇచ్చారని చెప్తా ఉన్నారు. దాని మీద కూడా నోటిఫికేషన్ లో ప్రభుత్వం అయితే స్పష్టంగా ప్రకటించిందని చెప్తున్నారు. ప్రభుత్వం రైతులకు ఇచ్చే భూమి విషయంలో తాడికొండ మండలంలో ఏడు వేల రెండు వందల యాభై ఆరు ఎకరాలు, తర్వాత తుళ్లూరు మండలంలో అయితే పదివేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది ఎకరాలు, అమరావతి విషయానికి వచ్చేటప్పటికి పంతొమ్మిది వేల ఐదు వందలు, పెదకూరపాడులో నాలుగు వేల ఐదు వందల ఎకరాలు. ఇప్పటి వరకు గ్రామ సభలు నిర్వహించని అమరావతి ధరణికోటలో కూడా గ్రామ సభలు నిర్వహించే అవకాశాలు స్పష్టంగా కనబడతా ఉన్నాయి. కొన్ని గ్రామాల్లో అయితే గ్రామ సభలు పూర్తయ్యాయి, ఇంకా కొన్ని గ్రామాల్లో జరగాల్సి ఉంది. ఇక పరిహారం విషయానికి మనం డీటెయిల్స్ కో మాట్లాడుకుందాం అనుకుంటే సిఆర్డిఏ మంచి క్లారిటీ ఇచ్చారు. రైతులకి ఎంత పరిహారం చెల్లించబోతున్నా ఉన్నారన్న విషయంలో కౌలు విషయంలో కూడా క్లారిటీ ఇచ్చిందని చెప్తా ఉన్నారు. ఏ సంవత్సరానికి ఎంత చెల్లించబోతా ఉన్నారన్న విషయం. ఇక కౌలుతో పాటు గ్రామాల్లో భూములు లేనటువంటి రైతు కూలీలకి ప్రతి నెల ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నట్టుగా కూడా సమాచారం. దీని మీద కూడా సిఆర్డీఏ సంస్థ అయితే క్లారిటీ ఇచ్చిందని చెప్పాలి. రైతులకు చెల్లించే పరిహారం విషయంలో ఏ గ్రామంలో ఎంత విస్తీర్ణం కలిగిన భూమిని ప్రభుత్వం తీసుకోబోతోందని దాని విషయంలో ఆలోచన చేసినప్పుడు తాడికొండ మండలంలో లచ్చన్న గుడిపూడి ఇప్పటికే గ్రామ సభలు నిర్వహించడం పూర్తయిపోయింది. ఆ గ్రామంలో పదిహేను వందల తొంభై ఐదు ఎకరాలు land pooling అనేది చేయబోతా ఉన్నారు. మోతడకలో రెండు వేల మూడు వందల నలభై నాలుగు ఎకరాలు, ముక్కామల విషయానికి వచ్చేటప్పటికి మూడు వేల మూడు వందల యాభై ఎకరాలు, దీన్ని బేజార్పురం అని కూడా అంటారు. మొత్తం తాడికొండ మండలానికి వచ్చేటప్పటికి ఏడు వేల రెండు వందల యాభై ఎకరాలుగా చెప్తా ఉన్నారు. ఇక తుళ్లూరు మండలంలోకి వచ్చేటప్పటికి వడ్లమాను, హరిశ్చంద్రాపురం, పెద్దపరిమి ఈ మూడు గ్రామాల్లో వడ్లమానులో పదమూడు వందల ముప్పై ఆరు ఎకరాలు, హరిశ్చంద్రాపురంలో రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాలు, పెద్దపరిమిలో ఆరు వేల ఐదు వందల పదమూడు ఎకరాలుగా చెప్తా ఉన్నారు. ఈ పెద్ద పరిమిలోనే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని గతంలో మనం అనుకున్నాం అని మనం అనుకున్నాం లేదు అని అంతర్జా లేదు అనేది కూడా తీసేయాలి. లేదు అంతర్జాతీయ స్థాయిలో రైల్వే స్టేషన్ నిర్మించబోతాం అనేది కూడా మనం విన్నాం. విమానాశ్రయం, రైల్వే స్టేషన్ అనేది ఈ గ్రామ పరిధిలో రావడం జరగకపోవచ్చు అని కూడా ఊహాగానాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక రైల్వే వారికే పదిహేను వందల ఎకరాల భూమి అవసరమట. ఇక అమరావతి మండలంలో మనం పరిశీలనకు వచ్చినట్టయితే గతంలో చాలా మంది రైతులైతే దీని మీద చాలా రకాలుగా అపోహలు అపోహలు గాని లేనివి గాని ఉన్నవి గాని మాట్లాడారు. వైకుంఠపురం, పెదమద్దూరు, ఎండ్రాయి, కర్లపూరి, ఉంగుటూరు, నెమలికల్లు, నరుకులపాడు, లింగాపురం ఇవి ఎనిమిది గ్రామాల పేర్లుగా ఉన్నాయి. ఇందులో మరొక రెండు గ్రామాల పేర్లు చేరే అవకాశం ఉంది. ధరణికోట, అమరావతి కూడా. వైకుంఠపురంలో మూడు వేల మూడు వందల అరవై ఎకరాలు, పెదమద్దూరులో పదకొండు వందల నలభై ఐదు ఎకరాలు, ఉండ్రాయిలో కర్లపూడిలో రెండు వేల తొమ్మిది వందలు, ఉంగుటూరు రెండు వేల ఐదు వందల యాభై రెండు, నెమలికల్లు మూడు వేల ఐదు వందల యాభై ఏడు ఎకరాలుగా, నరుకులపాడు రెండు వేల మూడు వందల ఇరవై ఆరు, లింగాపురం వచ్చేసి పద్నాలుగు వందల యాభై రెండు ఎకరాలుగా ఉంది. ఈ అమరావతి మండలంలోనే మొత్తం పంతొమ్మిది వేల ఐదు వందల నాలుగు ఎకరాల్లో land pooling అయితే జరగబోతా ఉంది. పెద్దకూరపాడు మండలంలో మనం ఇప్పుడే చెప్పుకున్నాం, బలుసుపాడు, ఖమ్మంపాడు గ్రామ సభలు కూడా పూర్తి అయిపోయాయి. బలుసుపాడులో రెండు వేల ఏడు వందల నలభై రెండు ఎకరాలు, ఖమ్మంపాడులో పద్దెనిమిది వందల నలభై మూడు ఎకరాలు. దాదాపుగా ఇప్పటికే ముప్పై నాలుగు వేల ఎకరాలకు సంబంధించి రైతులు భూములు ఇవ్వడానికి అయితే ముందుకొచ్చారు. మిగతా రైతులు గాని భూములు ల్యాండ్ పూలింగ్లు ఇవ్వకపోతే భూసేకరణ చట్టం అనే దాన్ని రైతుల మీద ప్రయోగించక తప్పదు. ఎందుకంటే ప్రభుత్వం తలుచుకుంటే ప్రజల అవసరాల కోసం భూ సమీకరణ, భూసేకరణ చేయాల్సి వస్తుంది. ఇక సంవత్సర కాలంలోనే రైతులకి అభివృద్ధి చేసిన ప్లాట్లు ఇవ్వబోతున్నారు. ఇది కూడా మ్యాండేటరీ. రైతులు ఎవరైతే land pooling లో భూమి ఇచ్చారో వాళ్ళకి సంవత్సరం సంవత్సరం లోపలే పరిహారం ఇవ్వాలనేది నియమం. ఏడాది కాలంలో వాళ్ళకి ఫ్లాట్స్ ఇవ్వాలనేది మ్యాండేటరీ. గతంలో జరిగిన తప్పిదాలు మళ్ళీ జరగకుండా చూసుకోవాలని కూడా చెప్తున్నారు. కేవలం ఒక సంవత్సర కాలంలోనే రైతులకు ఇచ్చే రిటర్నబుల్ ప్లాట్లని లేఅవుట్లు వేసి డెవలప్ చేసి కరెంటు సదుపాయం, డ్రైనేజీ, నీరు, ఇంటర్నెట్ సదుపాయంతో కలిపి రైతులకు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ఏడాది నుంచే కౌలు చెల్లింపు కూడా జరుగుతుంది.
ఆ యొక్క నియమానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కౌలునైతే ప్రతి సంవత్సరం పది శాతం పెంచుకుంటా పోతారన్నది కూడా నియమం. ఈ విషయమై కూడా సిఆర్డీఏ స్పష్టత ఇచ్చిందంట రైతులకి. రాబోయే రోజుల్లో land pooling విషయం మీద రైతుల డిమాండ్స్ ఏమో ఏ విధంగా ఉండబోతాయి అన్న విషయంలో మరొక అప్డేట్ రాగానే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో చేరాలంటే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.